నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడంలో, రాష్ట్రం ఆర్థికంగా చిన్నాభిన్నం కావడంలో కీలక పాత్ర పోషించిన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తన నియంత నిర్ణయాలతో, సొంత నిర్ణయాలతో, అధికారుల ప్రమేయం లేకుండా ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తెలంగాణ ప్రజలనంత ఆగం చేసిన మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ నన్ను టచ్ చేయలేరు, నన్ను ఏం చేయలేరు అని సినిమా డైలాగులు కొడతా ఉన్నాడు. మేం చేయాల్సిన అవసరం లే, ఆల్రెడీ ప్రజలే మిమ్మల్ని తన్ని తరిమేసే రోజులు ఎంతో దూరంలో లేవు. మీరు చేసిన తప్పులన్నీ కూడా ప్రజలకు తెలుస్తా ఉన్నాయి. రోజుకు మేము అన్ని విషయాలు బయటకు పెడతా ఉన్నాం. ఈరోజు కృష్ణా వాటర్ గురించి మీరు గొప్పలు చెప్తా ఉన్నారు. మీకే మొత్తం తెలిసినట్టు, మీరే మొత్తం ఈ తెలంగాణను ఉద్ధరించినట్టు, ఈ కృష్ణా రివర్ ఏదైతే కృష్ణా నది నీళ్ళని కూడా గతంలో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేనట్టు, ఈరోజు మీరు వచ్చినాకనే ఈ కృష్ణా నది ద్వారా తెలంగాణకు నీళ్ళు ఇచ్చినట్టు మీరు కలర్ ఇచ్చుకుంటుంటే ప్రజలు కూడా నవ్వుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ నదుల సంబంధించి ఏదైతే నదులకు సంబంధించిన కృష్ణా నది కానీ గోదావరి నదికి సంబంధించిన మేనేజ్మెంట్ ఏదైతుందో, కృష్ణా రివర్ అంటే కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులకు సంబంధించిన మెయింటెనెన్స్ను కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు మేమేదో అప్పజెప్పినట్టు ఈరోజే అది జరిగినట్టు ఈరోజు కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మీటింగ్లల్లో ఒప్పుకున్న విషయాలన్నీ దాసేసి అవన్నీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారు బయట పెడతా ఉంటే అవి చూసి పరిశాన్ అయి మా మీద గగ్గోలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాంగ్రెస్లకు తెలివి లేదు, మాకే తెలివి ఉందని చెప్పి. మీకు తెలివి ఉండబట్టే, అధిక తెలివి ఉండబట్టే ఈ రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల కుప్పగా చేసేసిర్రు. మీకు అధిక తెలివి ఉండబట్టే మీ తెలివితోన, మీ అతి తెలివితోనే ఈరోజు మేడిగడ్డ బ్యారేజ్ కడితే అది కూలిపోతా ఉంది. మీ అతి తెలివితోనే ఈరోజు తెలంగాణ మొత్తాన్ని ఆగం చేసేసినావు. మళ్ళీ ఈరోజు మేము పారదర్శక పాలన అందిస్తే మా మీద బురద జల్లే ప్రయత్నం ఈరోజు కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు చేసిన తప్పిదాలు ఏంటంటే మాతోన ఎవిడెన్స్తో సహా ఉన్నాయి మా దగ్గర, విత్ ప్రూఫ్స్. మీరు గతంలో ఈ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు ఈ మేనేజ్మెంట్ బాధ్యతలు అప్పచెప్తూ మాకు ఆబ్జెక్షన్ లేదని చెప్పిన విషయాలన్నీ కూడా మాతోన విత్ ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. ఈరోజు మీరు ఆ రోజు కృష్ణా నది మన తెలంగాణలో దాదాపు 68% కాచ్మెంట్ ఏంటంటే నదీ పరివాహక ప్రాంతం ఈ తెలంగాణలో 68% ఉంది తెలంగాణలో, మిగతా 32% మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంది. కానీ నీళ్ళ అలాట్మెంట్ ఏదైతే ఉందో కృష్ణా ద్వారా వచ్చే నీళ్లు మొత్తం 811 టీఎంసీలు ఉంటే దాంట్లో మనకు ఓన్లీ 299 నీళ్ళు టీఎంసీలు ఇవ్వడానికే నువ్వు ఒప్పుకున్నావు ఆ రోజు. మిగతా 511 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి పోతుంటే కూడా కళ్ళు మూసుకొని వాళ్ళతో కొల్లుడై జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పిలిపించి బిర్యానీ తినబెట్టి ఆయన కప్పనంగా నీళ్ళు అప్పచెప్పేసి అడ్డగోలుగా నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా దోసుకపోతుంటే కళ్ళు మూసుకొని కూర్చొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను, కాంగ్రెస్ వాళ్ళకి తెలివి లేదని. ఇది తెలివిలేని పని మీదా మాదా? ఈరోజు 2023-24 బడ్జెట్ సెషన్లో 2,200 కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది ఈ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు, అవన్నీ కూడా మేము అలాట్ చేస్తున్నామని చెప్పేసి మీరు బడ్జెట్లో కూడా 200 కోట్లకు సంబంధించిన చర్చ చేసిరు. ఇది మీరు చేసిన తప్పు కదా, మీరు ఒప్పుకున్నట్టు కదా? అదేవిధంగా 16th board meeting జరిగింది ఏ రోజు అంటే 6/5/2022. ఆ రోజు మీరే కదా అధికారంలో ఉన్నది, తెలివి ఉన్న కేసీఆర్ గారు మీరే కదా ఆ రోజు అధికారంలో ఉన్నది. మాకు తెలివి లేదంటున్నావు కదా, మరి నీకు తెలివి ఉన్న చేసిన పని ఏంది? 6/5/2022లా 16th apex council మీటింగ్లో మీరు చాలా స్పష్టంగా we have no objection to hand over the projects to Krishna river manage board అని చెప్పేసి తీర్మానం చేసిన మినిట్స్ బుక్ ఇది. ఆ రోజు ఇరిగేషన్ మంత్రిత్వ శాఖ కూడా మీ దగ్గరనే ఉంది కదా, మరి తెలివి మీకు లేదా మాకు లేదా? ఈరోజు ఇవన్నీ చేసి మీరు ఒప్పుకొని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేస్తే 200 కోట్లు ఖర్చు అవుతుంది. ఆ 200 కోట్లు కూడా సీడ్ మనీని మీరు అరేంజ్ చేయాలంటే ఆ మనీ కూడా మీరు బడ్జెట్లో ప్రతిపాదనలు పెట్టేసి ఇవన్నీ కూడా గత మీరు అధికారంలో ఉన్నప్పుడే చేసేసి ఈరోజు మమ్మల్ని మా మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈయన ఏదో ఉద్యమం చేస్తాడంట, మళ్ళీ ఒక తెలంగాణ ఉద్యమం. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ఈరోజు ప్రజలు లెక్క పెడతా ఉన్నారు. ఆ తప్పులకు జరగబోయే శిక్షల గురించి ఆలోచన చేయి ఫస్ట్. నువ్వు దోసుకున్న దోపిడీ గురించి ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ దోపిడీ అంతా కూడా బయట పెడతా ఉన్నాం. ఈరోజు మీరు చూసిర్రు మిషన్ భగీరథ గొప్పలు చెప్పుకుంటావు కదా, ఎంతో ప్రతిష్టాత్మకంగా మిషన్ భగీరథ తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు ఇంటింటికి నీళ్ళు అందించినని. దాంట్లో మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, అది మిషన్ భగీరథ కాదు, కమిషన్ భగీరథ. ఆ కమిషన్ భగీరథల దాదాపు 7,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి ఆధారాలతో సహా ఈరోజు విజిలెన్స్ వాళ్ళు తీసుకొచ్చి బయట పెట్టిండ్రు. 7,000 కోట్ల రూపాయలు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పైప్ లైన్లు వేసేసి ట్యాంకులు కట్టిన దానికి కూడా కలర్ వేసేసి నీవు నీ అనుచరులు నీకు సంబంధించిన వ్యక్తులంతా కూడా దోపిడీ చేసేసారు. 7,000 కోట్ల రూపాయలను మిషన్ భగీరథ పేరు మీద దోపిడీ చేసేసారు. ఈరోజు విజిలెన్స్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టును స్పష్టంగా దాని మీద మా ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు విచారణకు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ విషయంలో కూడా పెద్ద ఎత్తున దోపిడీ జరిగితే దాని విషయంలో కూడా మేము విచారణకు ఆదేశించినాం. ముఖ్యంగా ఈరోజు మేడిగడ్డ విషయానికి వస్తే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు మీరు. మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు, 94,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తే 94,000 ఎకరాలకు కూడా నీళ్లు అందుతలేవు ఇప్పుడు ఆ రోజు ఆడ కాళేశ్వరం కాడ. ఆ ప్రాజెక్ట్ ఎక్కడికక్కడ కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. దాని మీద కూడా మేము జ్యుడిషియల్ విచారణకు జరపాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్కు లెటర్ రాయడం జరిగింది. అది త్వరలోనే జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ అవబోతా ఉంది. ఈ చేసిన అవినీతుల మీద పెద్ద ఎత్తున ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది కాబట్టి వీటిని ఎట్లనో లాగా ప్రజల మైండ్ డైవర్ట్ చేయాలి ఆ ఇష్యూస్ మీద. కాబట్టి ఏదో ఉద్యమాలు స్టార్ట్ చేస్తారంట. ఈయన చేసిన ఉద్యమాలన్నీ కూడా ప్రజలు చూసిరు. ఉద్యమం ముసుగులో అధికారంలోకి వచ్చి తెలంగాణను ఆగం పట్టించినావు నువ్వు. నిన్ను నమ్మి జనాలు ఏం చేసిరంటే, అరే ఉద్యమంలో పాల్గొన్నాడు కదా, అందరితో పాటు ఉద్యమం చేసిండు కదా అని చెప్పి నమ్మి నీకు ఓట్లేసి నీకు అధికారం చెప్తే నీవు, నీ కొడుకు, నీ బిడ్డ, నీ అల్లుడు, నీ పరివారము, నీతో పాటు గెలిచిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడ చూసినా ఎవరిని చూసినా వందల కోట్లకు ఎదిగిపోయారు. అంతకుముందు 2014లో ఏమి ఆస్తులు లేని వాళ్ళు, నీ కూతురుకి ఎక్కడి నుంచి వచ్చినాయి వందల ఎకరాలు, నీ కొడుకు ఎక్కడి నుంచి వచ్చినాయి వందల ఎకరాలు, ఫామ్ హౌజులు. 2014 కంటే మీకు హైదరాబాద్లో భూములు ఉన్నాయా? హైదరాబాద్ చుట్టుపక్కల భూములు ఉన్నాయా మీకు? ఈరోజు మీ కొడుకో ఫామ్ హౌస్, మీ కూతురుకో ఫామ్ హౌస్, మీ అల్లుడికో ఫామ్ హౌస్, ఇన్ని దోపిడీలు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కమిషన్ల కక్కుర్తిపడి ఏవో అంటే మేధావులను సంప్రదించకుండా అడ్డగోలుగా ప్రాజెక్టుల పేర్లు చెప్పేసి దోచుకొని ఇన్ని తప్పులు చేసేసి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు తెలివిలేదు. కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళను వాళ్ళే కూల్చుకుంటారు. ఏం కూల్చుకోము, మీకు ఈరోజు చెప్తా ఉన్నాం. నేను ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు పట్ల మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ రాష్ట్రాన్ని మేము 10 ఏళ్ళు అధికారంలో ఉండబోతా ఉన్నాం. మేము ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పాలించబోతా ఉన్నాం. మీలాంటి అవినీతి పరుల భరతం పట్టబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈడ దోపిడీదారులు ఎవరైనా సరే ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను మోసం చేయడానికి మళ్ళీ మీరు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు తెలివిలేదు కాబట్టి కృష్ణా నీళ్లు కాపాడుకొని ఈయన ఉద్యమం స్టార్ట్ చేస్తాడట. వాళ్ళు ఆల్రెడీ దోసుకపోతుంటే ఇన్ని రోజులు 10 ఏళ్ళు అధికారంలో పెట్టుకొని ఆ జగన్మోహన్ రెడ్డి అనేటోడు పోతిరెడ్డిపాడు ద్వారా వేలకు వేల క్యూసెక్కుల నీళ్లు దోసుకపోతుంటే నువ్వు పట్టించుకోకుండా ఆడ ఒక టెలిమీటర్ పెట్టకుండా ఇంటికి పిలిచి భోజనం పెట్టేసి మళ్ళీ మర్యాద చేసి పంపినోడవు. ఈరోజు కృష్ణా నీళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఈరోజు పాలమూరు రంగారెడ్డి గురించి తీసుకుంటే దాదాపు 27,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇప్పటి వరకు ఒక్క ఎకరాకు నీళ్లు ఇయ్యలే. అంగు ఆర్భాటాలతో గత ఎలక్షన్ల ముందు మోటార్లు ఆన్ చేస్తున్నాము, రేపు ఎల్లుండే పాలమూరు మొత్తానికి నీళ్లు వస్తాయి, ఆ నీళ్లు తీసుకుపోయి గుళ్ళల్లో చల్లుకోండి అని చెప్తివి. ఈరోజు మేము ఎంక్వైరీ చేసి మేము మొత్తము రివ్యూ చేస్తుంటే అన్ని బయటకు వస్తున్నాయి. ఎక్కడ కూడా ఇంకా పనులన్నీ పెండింగే ఉన్నాయి, ఏడ పూర్తి కాలే. 27,000 కోట్లు ఈరోజు పాలమూరు రంగారెడ్డి మీద ఖర్చు చేస్తే ఒక్క ఎకరాకు కూడా నీళ్లు వస్తలేవు. నువ్వు చేసిన నిర్వాహకం. నార్లాపూర్ కాడ స్టార్ట్ చేసినావు, అక్కడ నుంచి ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటా ఒక్కొక్క రిజర్వాయర్ కంప్లీట్ చేసుకుంటూ వస్తే కనీసం అక్కడక్కడ నీళ్లు ఇచ్చే అవకాశం ఉంటుండే. నార్లాపూర్ కాడ పెండింగ్ అట్లే ఉంది, వట్టెం కాడ పనులు అట్లే పెండింగ్ ఉన్నాయి, మా కరువెన కాడ పనులు అట్లే పెండింగ్ ఉన్నాయి, ఉద్దండపూర్లో పనులు అట్లే పెండింగ్ ఉన్నాయి, ఏవి పూర్తి కాలే. కానీ 27,000 కోట్లు మాత్రం ఖర్చు చేసారు. 20 ఎకరాలకు కూడా నీళ్లు లేవు. ఇది మీరు చేసిన ప్రయత్నాలు. మీకు అవసరాల కోసం, మీ కమిషన్ల కోసం కక్కుర్తి పడి వేలకు వేల కోట్లు రాష్ట్ర ప్రజాధనాన్ని, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసిన మీరు ఈరోజు మాకు తెలియలేదు, మా ముఖ్యమంత్రి గారికి ఏం తెలియదని మాట్లాడుతూ ఉన్నారు. మిమ్మల్ని మేము టచ్ చేయాల్సిన అవసరం లే, ప్రజలు ఆల్రెడీ టచ్ చేసిర్రు, మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిర్రు. ప్రజలు రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో కూడా మీకు తగిన బుద్ధి చెప్పి మీరు చేసిన నిర్వాహకాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఈరోజు. కాబట్టి ఇప్పటికైనా మేము చేస్తున్న ప్రజాపాలన పట్ల మీరు హర్షం వ్యక్తం చేయండి. అంతేగాని మీ దొడ్ల కట్టేసే కొందరు కుక్కలు, కొందరు ఎర్రి కుక్కలు ఉంటాయి కదా, ఆ ఎర్రి కుక్కలతోనే మురిగిస్తున్నారు కొన్ని కొన్ని దగ్గరలల్లా. మనం ఎర్రి కుక్క వానికి ఏమాత్రం ఇంత జ్ఞానం ఉన్నా అసలు పనులు చేయడు. ఒక ఎంపీగా చేసినోడు, ఎమ్మెల్యేగా చేసినోడు ముఖ్యమంత్రి గారికి చెప్పు చూపిస్తున్నాడు. ఆ ఎర్రి కుక్కకి ఏం తెలుసు ఏం జరిగింది అనేది? ఇంత దోపిడీ, ఇంత అవినీతి చేసేసి దాన్ని కప్పిపుచ్చుకొని మళ్ళా ఆయన చెప్పు చూపిస్తున్నాడు ముఖ్యమంత్రి గారి పట్ల. బిడ్డ బట్టలు ఇడదీసి ఉరగదీస్తారు, ఇరగదీస్తారు, గల్లీలారు ఉరికించి కొడతారు. ఏమనుకుంటున్నావు? మేము కన్నెర చేస్తే మేము ఇంకా ప్రజలకు సమయంగా ఉండండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకోసారి మా ముఖ్యమంత్రి గారి పట్ల కానీ, మా ముఖ్యమంత్రి, మా మంత్రుల పట్ల ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేసినా, ఇట్లాంటి తప్పుడు పనులు చేసినా మా కార్యకర్తలు మిమ్మల్ని బట్టలు కూడా తీసి కొడతారు. జాగ్రత్త. మీ జాతకాలన్నీ కూడా రేపు అసెంబ్లీలో కూడా బయట పెట్టబోతా ఉన్నాం. మొత్తం పేపర్లలో సహా విత్ అంకెలతో సహా బయట పెట్టి మీకు దీని మీద ఆన్సర్ ఇవ్వండి, దీని మీద సమాధానం చెప్పండి అని చెప్తున్నాం. మీరు బుకాయిస్తున్నారు, మేమేం చేయలేదు, ఇప్పుడు వీళ్ళు వచ్చినాక 2 నెలలు అన్ని చేసేస్తున్నారు, అంత మోసం చేస్తున్నారని చూస్తలేరా? మేము ప్రతిరోజు మేము చేసే పని ప్రజలకు తెలుస్తుంది. గతంలో ఏ శాఖకు ఏ మంత్రి ఉంటే ఎవరికి తెలియదు, ఆ శాఖ మంత్రికి ఆ శాఖ ఏం శాఖకు ఉన్నాడో కూడా తెలియదు నీ మంత్రివర్గంలో. కానీ ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరు, రెవెన్యూ శాఖ మంత్రి ఎవరు, హోమ్ మినిస్టర్ ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు అన్నది స్పష్టంగా తెలుస్తుంది. వారి వారి శాఖలలో మా మంత్రులు చాలా పారదర్శకంగా పనిచేస్తూ ఉన్నారు. అవన్నీ తట్టుకోలేక కాంగ్రెస్ వాళ్ళకు తెలియలేదు. కాబట్టి మనం మళ్ళీ ఒక ఉద్యమం చేద్దామంటే ఏందా నువ్వు చేసిన ఉద్యమాలు? ఇప్పటికే దోచుకున్న దాచిపెట్టుకొని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రేపు జరగబోయే ఎంపీ ఎన్నికలలో కేసీఆర్ గారు మీకు, మీ కుటుంబానికి, మీ తరపున నిలబడే వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో తయారుగా ఉన్నారు. ఏమి ఇబ్బంది లేదు, అవి సర్దుకోండి ఫస్ట్. ఈరోజు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు మేమేదో అప్పచెప్పినామని చెప్తున్నారు కదా, మీరే అన్ని నిర్ణయాలు తీసుకొని అన్ని ఒప్పేసుకొని జగన్మోహన్ రెడ్డితో కొల్లుడై నీళ్లు కూడా పోయి వాళ్ళు దోసుకపోతుంటే చూసుకుంటా కూర్చొని కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిరోజు మేము కలుస్తూ ఉన్నాం. 2 రోజులకు 3 రోజులకు ఒకసారి కలిసినప్పుడు మాకు ఒకటే చెప్తా ఉన్నాడు, పెండింగ్ ప్రాజెక్టులు గతంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన పెండింగ్ ప్రాజెక్టులు ఎక్కడున్నా అవి పూర్తి చేద్దాము. కృష్ణా రివర్ ద్వారా మనకు రావాల్సిన నీళ్ళన్నింటినీ కూడా మహబూబ్నగర్ను ఇతరత్ర ప్రాంతాలు కూడా సస్యశ్యామలం చేసుకునే విధంగా మనం ముందుకు వెళ్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని మీద మేము సీరియస్గా వర్కౌట్ చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ధన్యవాదాలు.